శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో ఆషాఢ మాసంలో వచ్చే వారాహిదేవి నవరాత్రుల గురించి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల 9 రాత్రులను varahinavaratrulu అని అంటారు. వీటినే guptanavaratri అని కూడా అంటారు. మనకు శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే varahinavaratrulu కూడా ఒకటి. వారాహిదేవి లలితా పరాభట్టారికాదేవి యొక్క సేనాని. లలితాదేవి రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహీదేవి యొక్క ఆధీనంలోనే ఉంటాయి. అందుకే వారాహిదేవిని దండనాథ అన్నారు. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తులలో వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. వారాహిదేవికి ప్రత్యేకమైన రథం ఉంటుంది. ఆ రథం పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతూ ఉంటాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు కొలువై ఉంటారు. వారాహి అమ్మవారంటే భూదేవి స్వరూపం. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఆమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపం, శక్తి రూపమని చెబుతారు. వారాహి అమ్మవారు అంటే సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మీదేవి అన్నమాట. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేర్చుతుంది, భూతగాదాలను నివారిస్తుంది. ఇక అమ్మవారి రూపం ఎలా ఉంటుంది అంటే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల అంటే నాగలి ఒక చేతిలో, రోకలి ఒక చేతిలో, పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది చల్లని తల్లి. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని అర్థమవుతుంది. సస్యదేవత అంటే పొలాలను సంరక్షించే దేవత, భూదేవత అని అర్థమవుతుంది. పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు పెద్దలు. నిజానికి రైతులు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే సాక్షాత్తు భూమాత కదా. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహిదేవి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిన్యుపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయు రక్షతు వారాహి అన్నట్టు ఈ తల్లి ప్రాణ సంరక్షణి. ఆజ్ఞాచక్రం ఆ అమ్మవారి నివాసం. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. శత్రువులు అంటే బాహ్య శత్రువులు, అంతఃశత్రువులు ఉంటారు. బాహ్య శత్రువులు అంటే మనం ఎదుగుతుంటే మన మీద ఓర్వలేక ఉండేవారు, చెడు తలపెట్టాలి అనే తలంపుతో ఉండేవారు బాహ్య శత్రువులు. అలాగే అంతఃశత్రువులు అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం, ఇవి అంతఃశత్రువులు. అమ్మవారిని పూజించడం వలన ఈ అంతఃశత్రువులు నశిస్తాయి. అంతఃశత్రువులను జయించిన వాళ్ళకి బయట శత్రువులు ఉండరు, ఉన్నా కూడా కనిపించరు. అంత విశాలమైన దృష్టి అతడికి కలుగుతుంది అమ్మవారిని పూజిస్తే. అలాంటి దివ్య స్థాయిని ప్రసాదిస్తుంది వారాహిమాత. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి, ముఖ్యంగా ప్రాణరక్షిణి. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను బట్టి ప్రార్థన చేద్దాం. ఇక ఈ varahinavaratrulu ఎలా చేసుకోవాలి అంటే, మనం దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు చేసినట్లుగానే వారాహీదేవి నవరాత్రులు కూడా ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఈ సంవత్సరం కుదిరి వారాహి నవరాత్రులు చేస్తున్నాము, వచ్చే సంవత్సరం కుదురుతుందో లేదో, ఒక సంవత్సరం చేసి ఒక సంవత్సరం చేయకుండా ఉండొచ్చా లేదా అనే సందేహం వద్దండి. కుదిరినప్పుడు ఖచ్చితంగా వారాహిదేవి నవరాత్రులు చేసుకోండి. ఈ సంవత్సరం చేసి నెక్స్ట్ ఇయర్ కుదరకపోయినా పర్వాలేదు. ప్రతి సంవత్సరం చేసే తీరాలి అనే నియమం అయితే లేదు. ఒకసారి చేస్తే అమ్మవారే మీతో చేయించుకుంటూ ఉంటుంది. అమ్మవారికి రాత్రి పూజ ప్రీతికరమైనది. వారాహి అమ్మని పూజించాలి అనుకునేవారు 9 రోజులు వీలైతే 9 రోజులు పూజించండి. లేదు కుదరదు, మధ్యలో ఆటంకాలు వస్తాయంటే 5 రోజులు, 3 రోజులు, కనీసం లాస్ట్ ఒక్క రోజు అయినా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. నవరాత్రులు చేసేవారు ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున మొదలు పెట్టాలి. ఆ రోజు ఉదయం నిత్య పూజ చేసుకొని సాయంత్రం పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారిని పూజించవచ్చు. లేదంటే పూజా రూమ్లో అయినా పూజించవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని ఖచ్చితంగా ఇంట్లో ఉంచుకోవాలండి. అలాగే చిత్రపటం లేకుంటే విగ్రహాన్ని అయినా పెట్టి పూజ చేసుకోవచ్చు.
వారాహిదేవి ఫోటో లేదు, పూజ ఎలా చేసుకోవాలి అంటే పసుపుతో అయినా పసుపు గణపతిని చేసిన మాదిరిగా అమ్మవారిని వారాహిదేవిని చేసి పూజ చేసుకోవచ్చు. లేదంటే లలితాదేవికే వారాహిదేవి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ మనము రాత్రికి చేస్తున్నాం కనుక ఉదయం నుంచి ఉపవాసం ఉండాలి. పాలు పండ్లు తీసుకోవచ్చండి. మరీ ఉండలేని వారైతే సగ్గు బియ్యం తీసుకోవచ్చు. ఇక సాయం సంధ్య వేళలో నిత్య పూజ ముగించుకొని ఈశాన్య భాగంలో పసుపుతో అలకి ముగ్గులు ఏర్పాటు చేసి దానిపైన పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి పీఠం పైన బియ్యం పోసి ఆ బియ్యం పైన అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ ప్రతిష్ఠ చేసుకోవాలి. అలాగే పసుపు గణపతిని కూడా ప్రతిష్ఠ చేసుకోవాలి. ఏ పూజ చేస్తున్నా ముందుగా గణపతికి నమస్కరించుకొని గణపతి పూజ చేసిన తరువాతనే పూజ చేయాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోండి. ప్రతిరోజు కదిలించాల్సిన అవసరం లేదు గణపతిని. పసుపు గణపతిని చేసేటట్లయితే ప్రతిరోజు కూడా పసుపు గణపతిని చేయాల్సింది. ఏ రోజు చేసిన గణపతిని ఆ రోజు నీటిలో నిమజ్జనం చేసి మొక్కల మొదట్లో పోసివేయవచ్చు. తర్వాత మళ్ళీ ప్రతిరోజు పసుపు గణపతిని చేయాల్సింది. ముందుగా గణపతిని ప్రార్థించి ఈ 9 రోజులు నవరాత్రులకు నాకు ఎలాంటి ఆటంకం రాకూడదు తండ్రి అని స్వామికి నమస్కరించుకొని, కుదిరితే స్వామికి ఆ రోజు ఉండ్రాళ్ళు పోసుకోండి. ఉండ్రాళ్ళు పోసి స్వామికి నమస్కరించుకొని పూజ మొదలు పెట్టండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత వారాహిదేవిని షోడశోపచారాలతో పూజించాలి. వారాహిదేవి యొక్క పూజా విధానం స్తోత్రనిధి అనే యాప్లో ఉంటుందండి. PDF దొరుకుతుంది. ఒకసారి సెర్చ్ చేసుకొని ఆ పీడిఎఫ్లో ఉన్న మాదిరిగా పూజ చేసుకోవచ్చు. లేదంటే నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూసైనా పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారి స్తోత్రాలు, అమ్మవారి అష్టోత్తరము, వారాహి ద్వాదశ నామాలు, వారాహి అష్టోత్తరము, వారాహి షోడశ నామాలతో కుంకుమార్చన చేస్తూ అమ్మవారిని పూజించడం మంచిది. అలాగే అమ్మవారి యొక్క స్తోత్రాలు, హృదయ కవచము, సహస్రాలు, అమ్మవారి స్తుతి, ముఖ్యంగా అమ్మవారిని స్తుతిస్తూ పూజ చేసుకోవడం మంచిది. అలాగే అమ్మవారి లలితా సహస్రనామము, దేవి భాగవతం పారాయణము, దుర్గా సప్తశతి ఇవి కూడా చదువుకోవడం మంచిది. నవరాత్రుల సమయంలో వీలున్నంత వరకు వారాహీదేవి యొక్క నామాన్ని జపం చేస్తూ ఉండండి. పగలు కావచ్చు, రాత్రి కావచ్చు, అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా అమ్మవారికి బెల్లం పానకం అంటే మహాప్రీతికరం అండి. ప్రతిరోజు కూడా ఒక గ్లాస్ నిండుగా అమ్మవారికి బెల్లం పానకాన్ని సమర్పించండి.
అలాగే దానిమ్మ గింజలు అమ్మవారికి సమర్పించండి. ఇంకా అమ్మవారికి చిలకడ దుంపలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. లలితా సహస్రనామాలలో చెప్పినటువంటి నైవేద్యాల్ని కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. శక్తి లేని వారు ప్రతిరోజు బెల్లం పానకం అయితే తప్పనిసరిగా సమర్పించండి. దానిమ్మ గింజలు కూడా సమర్పించండి. మిగతావి మీ శక్తి కొలది సమర్పించవచ్చు. అయితే ముఖ్యంగా అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులతో, ఎరుపు రంగు అక్షతలతో పూజించాలి. అయితే అమ్మవారితో పాటుగా ఇక్కడ కాలభైరవుణ్ణి కూడా పూజించాలి. కాలభైరవునికి నైవేద్యంగా పాలలో యాలకుల పొడి వేసి కలిపి పెట్టాలి. అయితే ఆవు పాలని కాచి చల్లార్చి ఆ పాలని నైవేద్యంగా సమర్పించాలి కాలభైరవునికి. ఇక్కడ కాచి చల్లార్చిన పాల పచ్చిపాల అని అడుగుతున్నారండి. పచ్చిపాలు అభిషేకానికి వాడాలి, కాచి చల్లార్చిన పాలు నైవేద్యానికి వాడాలి. అయితే అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ధూపం వేయండి. ఇక అమ్మవారికి కాలభైరవునికి సమర్పించిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తీసుకోండి. అది మనకి అమృతంతో సమానం. ఇక ఈ పూజకి నియమాలు ఏంటంటే, ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి. ఆచారం ఉందా లేదా అని కాదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఏమీ తెలియకపోయినా కూడా మొదటిసారి పూజ చేసుకోవాలి అనుకుంటున్న వారు కూడా పూజ చేసుకోవచ్చు. ఏమీ తెలియకపోయినా అమ్మవారికి పంచోపచార పూజ, దీపం, ధూపం, నైవేద్యం, హారతి, ఇలా పంచోపచార పూజ చేస్తూ వారాహీదేవ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ అయినా పూజ చేసుకోండి. 9 రోజులు కుదరకపోతే అస్సలు వీలు పడదు పూజ చేయడానికి అని అనుకునేవారు అమ్మవారి నామాన్నైనా స్మరించుకోండి, అంతేకాని పూజ మాత్రం మానేయకండి. ఇక 9 రోజులు పూజ చేసేవాళ్ళు మాంసాహారం అయితే మానేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఆరోగ్యం బాగుంటే నేలపైన పడుకోవాలి, తలంటు స్నానం తప్పనిసరిగా చేయాలి. ఇక ధూపమైతే తప్పనిసరిగా అమ్మకి వేయాలి. అయితే అమ్మవారి పూజలో ఇంకొక విశేషం ఉందండి. అమ్మవారి చిత్రపటం ఏది కూడా లేకపోయినా దీపపు కుందిలోకి అమ్మవారిని ఆవాహనం చేసుకొని పూజ చేసే పద్ధతి కూడా ఉంది. ఇలా అయినా పూజ చేసుకోవచ్చు. అలాగే విశేషంగా అమ్మవారికి కంద దీపాన్ని వెలిగిస్తూ ఉంటారండి. కంద పైన కొద్దిగా చెక్కి గుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి పోసి వత్తులు వేసి అమ్మవారికి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. నేను అది మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే కొబ్బరి దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటారు. అమ్మవారికి నిమ్మకాయల మాలని సమర్పించడం మంచిది. ఇంట్లో నిమ్మకాయల మాల వేసుకోవచ్చా అని నన్ను ఒకరు అడిగారండి. ఖచ్చితంగా వేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి ఫోటోకైతే వేయకూడదండి. వారాహిదేవి, రాజశ్యామలాదేవి, లలిత అమ్మవారికి కూడా, దుర్గా అమ్మవారికి కూడా నిమ్మకాయల మాల అనేది సమర్పించవచ్చు. పూజ చేయాలి అనే ఆలోచన ఉంటే చాలండి, ఎన్నో విధాలుగా మనం అమ్మని పూజించుకోవచ్చు.
ముఖ్యంగా భక్తి ప్రధానం, మనస్సు ప్రధానం. అయితే పూజలో ఆటంకం వచ్చి మధ్యలో నెలసరి వస్తే పూజలో ఆటంకం ఏర్పడితే ఏం చేయాలి అంటే, ఆ 4 రోజులు పూజ ఆపేసి ఇంట్లో మరెవరి చేతైనా దీపం పెట్టించండి. పిల్లలున్నా పర్వాలేదు, కానీ మీరు మాత్రం అమ్మ నామాన్ని మనసులో స్మరించుకుంటూ మీ పూజని అమ్మకి సమర్పించుకోండి. అమ్మవారు ఉన్నారు, నా పూజ అందుకుంటున్నారు అని నమ్మి కొలిస్తే అమ్మ కొంగు బంగారమై నిలుస్తుంది. ఈ నవరాత్రులని గుప్త నవరాత్రులు అని పిలుస్తారు అని చెప్పాను కదా. గుప్తం అంటే సీక్రెట్ అని అర్థం. ఈ నవరాత్రులు చేస్తున్నట్లు అందరికీ తెలియాల్సిన అవసరం లేదండి. మీకు మీరుగా నవరాత్రులు చేసుకోండి, ఇంట్లో సరిపోతుంది. ఇక ఆఖరి రోజున అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వాల్సిన అవసరం కూడా లేవు. ఇవి గుప్త నవరాత్రులు కనుక మీకు మీరుగా ఇంట్లో ఎవరికీ తెలియకుండానే చేసుకోవడం మంచిది. భూ సంబంధమైన సమస్యలున్నా, భూమి కొనలేకపోతున్నా, అమ్మలేకపోతున్నా, అలాగే శత్రువుల బాధలు భరించలేకుండా ఉన్నా కూడా అమ్మవారిని స్మరించి ఆ బాధల నుంచి విముక్తిని పొందవచ్చు. ఇదండి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి గుప్త నవరాత్రుల గురించి. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.